Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల ఎనభై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా నిలువు మొదటి ప్రశ్న చూద్దాము. కౌరవ పాండవుల ముత్తాత శంతనుడు. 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 అడ్డము ఒకటి, చెంబుడు నీళ్లు నెత్తిన పోస్తే సంతోషించే భోళాశంకరుడు శంభుడు. రెండు నిలువు భూమి భువి. ఎనిమిది అడ్డము చంటబ్బాయి సినిమాలో శ్రీలక్ష్మి కవిత అంటే తవిక, రివర్స్గా వస్తుంది కవిత అన్న పదం, తవిక అంటుంది కదా ఆమె. మూడు నిలువు ఒకడు శీర్షాసనం వేశాడు. ఒకడు అనే పదం తలకిందులుగా రాయాలి. పదకొండు అడ్డము ఒడిశాను రెండు వేల పదకొండు దాకా ఎలా పలికేవారు? ఒరిస్సా. ఒరిస్సా. నాలుగు నిలువు హిందుస్థాన్ మోటార్స్ వారి కారు కాంటెస్సా. కాంటెస్సా కాంటెస్సా అని. నా తొమ్మిది అడ్డము గర్వము టెక్కు. ఐదు నిలువు చెత్త వంటిదే తుక్కు తుక్కు. నాలుగు అడ్డము భర్త భార్యతో ఏకాంతం కోరేవాడు. అంటే ఇక్కడ భర్త అనే పదానికి పర్యాయ పదం కాంతుడు అని, కాంతుడు. పన్నెండు నిలువు హిందోళంలో ఇది ఉంటే స్వరసంకరం అవుతుందట. శంకరాభరణం శంకరశాస్త్రి గారి ఉవాచ. రిషభం రిషభం. పదహారు అడ్డము గున్న ఏనుగు కలభం కలభం. పదహారు నిలువు జుట్టుముడి కబరి. జుట్టుముడి అంటే కబరి.
ఇరవై అడ్డము రెండు చేతులతో వాయించే రెండు పరికరాల తాళవాద్యము వాద్యము తబలా. తబలా తాళవాద్యము తబలా. పదిహేడు నిలువు నుదురు లలాటం. ఇరవై నిలువు తగవుకి వ్యావహారిక రూపం తగువు. తగువు. ఇరవై మూడు అడ్డము నాటి ఆంధ్ర రాష్ట్ర సీఎంకి ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఇదే ఇంటి పేరు గజిబిజి అయ్యింది. ఆంధ్ర రాష్ట్ర సీఎం టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒకప్పుడు, అంటే ఫస్ట్ అతనే, ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఇదే ఇంటి పేరు. టంగుటూరి అంజయ్య గారు అనుకుంటున్నాను నేను. ఇంటి పేరు టంగుటూరి కాబట్టి గజిబిజి అయ్యింది అన్నాడు. గు రి టం ఇక్కడ టూ వస్తుంది, టంగుటూరిలో మిగిలింది ఇక్కడ టూ. ఆరు నిలువు రాత్రి పడగానే మాయం అయ్యే విరోధాలు పగలు. ఆరు అడ్డము సప్తస్వరాల్లో ఈ రెండు కలిస్తే వైరం. సప్తస్వరాలు సరిగమ పదనిస్తా దాంట్లో ఈ రెండు కలిస్తే వైరం. వైరం అంటే పగ. సరిగమ పదలో ప గ అనే అక్షరాలు కూడా ఉన్నాయి కదా. ఏడు నిలువు సప్తస్వరాల్లో ఆయుధం గద. పది అడ్డము ఈ రాయబారం రామాయణంలోది అంగద. పది నిలువు ఇది వేసిన చెయ్యి అంటే సామాన్యుడు కాడు అందె వేసిన చెయ్యి అందె. పదమూడు అడ్డము ఇంకా ఎదగని కాయలు పిందెలు. పిందెలు. పదమూడు నిలువు దూదిని డాష్ లుగా చేసి వాటి నుంచి రాట్నంతో దారం తీస్తారు. దూది పింజలుగా చేసి, పింజ ఇక్కడ పింజలు పింజ. పద్నాలుగు అడ్డము నిలువు పదిహేనుతో కలిసి ఒక రకం యజ్ఞం. నిలువు పదిహేను అడ్డము పద్నాలుగు రెండో సగం. ఒక యజ్ఞం పేరు వాజపేయం అనే యజ్ఞం ఉంది. ఇక్కడ వాజ అని వస్తే ఇక్కడ నిలువు పదిహేనులో పేయం అని వస్తుంది.
పేయం, వాజపేయం యాగం పేరది. నిలువు పద్నాలుగు నీరు, నీరు అంటే వాజము అని వస్తుంది, లేదా వారి అని కూడా వస్తుంది. వాజం లేదా వారి, వారి పోసాము, వారి పోయండి అంటాం కదా, వారి అనొచ్చు లేదా వారు కూడా అనొచ్చు అనుకుంటున్నాను నేను. వాజం లేదా వారి. పద్దెనిమిది అడ్డము సందేహం అంటే సందియం అని, సందియం, సందియము. పంతొమ్మిది నిలువు, పంతొమ్మిది నిలువు ఒక పప్పు దినుసు గింజ తలకిందులయ్యింది. కంది, కందిపప్పు అంటాం కదా, కంది తలకిందులయ్యింది. పద్దెనిమిది నిలువు, ఇరవై రెండు అడ్డము సంపెంగ అంటే చంపకం, చంపకం. పద్దెనిమిది నిలువు ఇది మన గ్రామమే, దీని పిన్ కోడ్ ఐదు మూడు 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 నాలుగు నాలుగు. ఈ పిన్ కోడ్ ఉన్న గ్రామము సంపర, సంపర. ఇరవై ఒకటి అడ్డము సంస్కృతమైన ఇంగ్లీష్ అయినా మూడే, త్రీ త్రీ. ఇరవై నాలుగు అడ్డము ఒక ఈశాన్య రాష్ట్రం త్రిపుర, త్రిపుర. ఇరవై రెండు నిలువు గద్య పద్యాత్మక కావ్యం చంపువు, చంపువు. ఇరవై ఆరు అడ్డము విసుగుని ఇలా కూడా అనొచ్చు కా అనొచ్చు గాని క్రమం తప్పితే ఎలా? విసుగుని ఇలా కూడా అనొచ్చు గాని క్రమం తప్పితే ఎలా? క్రమం తప్పితే ఎలా? విసుగుని విసు విసువు అని కూడా అంటాము. క్రమం తప్పింది అంటే ఇక్కడ అక్షరాలు తారుమారు అయ్యాయని. ముందు ఇరవై నాలుగు అడ్డం నిలువు చూద్దాము. స్వర్గము అంటే ఇక్కడ త్రివిష్టము అని, త్రివిష్టము.
త్రివిష్టము. ఇప్పుడు అడ్డము ఇరవై ఆరు, విసుగుని విసుగు అని కూడా అనొచ్చు. ఇక్కడ ఆల్రెడీ వి వు వచ్చింది కాబట్టి ఇక్కడ సు వస్తుంది. అడ్డము ఇరవై ఎనిమిది, ఈ దళ్ పంజాబ్లో ఒక రాజకీయ పార్టీ. నిలువు ఇరవై ఎనిమిది, కెరటం అంటే అలా. నిలువు ఇరవై తొమ్మిది, వేడిమి అంటే కాక. ఇప్పుడు అడ్డము ఇరవై ఎనిమిది, ఈ దళ్ పంజాబ్లో ఒక రాజకీయ పార్టీ అకాలీ, అకాలీ దళ్, అకాలీ దళ్. అడ్డము ముప్పై ఒకటి, కందకి అరటికి సద్బ్రాహ్మణుడికి ఉండేది పిలక, పిలక. అడ్డము ఇరవై ఏడు, నిలువు ఇరవై ఐదుకి ఇది కలిస్తే ఇది కలిస్తే ఎండమూరి పరిచయం చేసిన ఒక మ్యాజిక్ వర్డ్. అడ్డము నిలువు ఇరవై ఐదు, అడ్డము ఇరవై ఏడు, తొలి మూడు అక్షరాలు. ఒక మ్యాజిక్ వర్డ్ అంటే అబ్రకదబ్రా అని. ముందు నిలువు రాద్దాము, అబ్రక దబ్ర. నిలువు ఇరవై ఐదు అబ్రక, అడ్డం ఇరవై ఏడు దబ్ర. అడ్డము ముప్పై అలక, అలక అంటే కినుక, కినుక. నిలువు ఇరవై ఏడు వరకు, దాకా అంటే అప్పటి వరకు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, అప్పటి దాకా ఇలా అంటాంగా. అంటే ఇక్కడ దాకా అనే పదానికి వేరొక అర్థం ధనుక అని. ధనుక అప్పటి వరకు, అప్పటి దాకా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అంటాం కదా, దానికి వేరొక అర్థం, వేరొక అర్థం ధనుక. మిగిలింది అడ్డము ముప్పై రెండు లోకము. లోకము అంటే ఇక్కడ జగము, విశ్వము, ప్రపంచము, జగత్తు, జగతి ఇలా వస్తాయి. కానీ ఇక్కడ ము అనే అక్షరం వచ్చింది, రెండో అక్షరము. రెండో అక్షరముతో ఏ పదము వస్తుందో నాకు తెలియదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. Thanks for watching. Please subscribe to my channel.